Hello, welcome back to our channel అండి. ఈరోజు మన ఛానల్లో వేసవికాలం స్పెషల్ క్రస్టెడ్ ఫ్రూట్ సలాడ్ అండి. అది సగ్గుబియ్యంతో ఎలా తయారు చేయాలో చూద్దాం రండి.
సగ్గుబియ్యము ఒక గ్లాసు తీసుకొని గంట ముందు నానబెట్టినానండి ఇవి. ఇప్పుడు ఇవి స్టవ్ మీద ఉడకబెట్టుకుందాము. గిన్నెలో పోసేసుకొని ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు ఇవి నీళ్ళు వేసుకుందాము. ఒక గంట నాన్నాయి కాబట్టి త్వరగా ఉడికిపోతాయి ఇవి సగ్గుబియ్యము.
1 లీటర్ పాలు పొద్దున్నే కాంచి పెట్టినాను. ఇప్పుడు మళ్ళీ కాంచుకుందాం. ఇవి బాగా మరగాల కదా, ఇవి కాంచుకుందాము. సగ్గుబియ్యం ఉడికే లోపల పాలు కూడా మరుగుతాయి. ఇవి కూడా స్టవ్ వెలిగించేస్తాను.
సగ్గుబియ్యము ఉడికిపోయినాయండి. ఇవి వార్చేసుకుందాము, వంచేసుకుందాము. ఈ నీళ్ళన్నీ బుర్రల గిన్నెలు వేసేసి నీళ్ళన్నీ తీసేసి సగ్గుబియ్యము వాడేసుకుందామండి. కొన్ని చన్నీళ్ళు పోసుకుందాం ఇందులోకి. అది సగ్గుబియ్యము ఉంటలు కట్టకుండా అతుక్కోకుండా ఉంటాయండి, ఇట్లా విడిపోతాయి బాగా. చల్లనీళ్ళు పోస్తే పైన కొద్దిగా చల్లారనిద్దాం. ఇవి పాలు మరుగుతున్నాయండి బాగా. ఇప్పుడు దీంట్లో custard powder కలుపుకొని దీంట్లో వేసుకుందాము. custard powder కలుపుకుందాము. లీటర్ పాలకి 5 స్పూన్లు వేసుకుందామండి. ఇంట్లో తయారు చేసుకున్న custard powder అండి ఇది. నేను దీన్ని కూడా వీడియో పెడతాను తర్వాత మీకు. నేను ఐదు స్పూన్లు వేసినాను. అర్ధ లీటర్ పాలు అయితే 3 స్పూన్లు వేసుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకుందాము. ఇది custard powder. ఇది ఉండలు కడుతుంది చూడు, ఇట్లా ఉండలు కట్టకుండా కలుపుకుందామండి. ఇది ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు పాలు బాగా మరుగుతున్నాయి, అందులో వేద్దాము. వేసేసి ఇందులోకి కలుపుకుందాము. ఇది కలుపుతూనే ఉండాల. గిన్నె అడుగు ఉంటుందంటే టేస్ట్ మారిపోతుంది మళ్ళీ. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాల. కొద్దిగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతామండి ఇది. ఇప్పుడు కొద్దిగా దీంట్లోకి వెన్నెల ఎసెన్స్ వేసుకుందాము.
చాలండి, మంచి టేస్ట్ వస్తుంది. చక్కెర వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకుందాము. ఇప్పుడు కలుపుదాము. ఇది మళ్ళీ చక్కెర వేసినాం కాబట్టి ఇంకొంచెం పలచబడుతుంది. ఇంకా కొద్దిగా చిక్కబడేదాకా కలుపుకుందాము, గిన్నె అడుగంటకుండా. చూడు, ఇప్పుడు ఇది దగ్గరకు వచ్చేసింది కదండి. సగ్గుబియ్యం వేసుకుందాం. ఇందులో సగ్గుబియ్యం వేసుకొని కొద్దిగా అట్లా ఉడికిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అప్పుడు కరెక్ట్ సరిపోతుంది. కొంచెం ఉడికిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కొంచెము మిల్క్ మేడ్ వేసుకుందామండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసుకుందామండి స్టవ్. ఇంకా చల్లారనిద్దాము. ఇది చల్లారినాక ఫ్రూట్స్ వేసుకుందాము. మళ్ళీ అప్పుడు అంతా దగ్గరికి అవుతుంది. చల్లారితే ఇంకా బాగా దగ్గరికి అవుతుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆపిల్ ముక్కలు కట్ చేసినాను, దానిమ్మ, గ్రేప్స్, అరటిపళ్ళు కట్ చేసుకుందామండి. ఇవి ముందే కట్ చేసుకుంటే ఇది నల్లగా అవుతుందని అందుకు ఇప్పుడు కట్ చేస్తున్నా సన్నగా.
నేను ఈ ఫ్రూట్ సలాడ్లోకి అరటిపండు, దానిమ్మ, యాపిల్, ద్రాక్ష వేసానండి. మీరు కావాలంటే సపోటా వేసుకోవచ్చు, పైనాపిల్ వేసుకోవచ్చు. వేసవికాలంలో ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలకు బాగా నచ్చుతుందండి.